ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే మనకి Varahi Devi నవరాత్రులు లాస్ట్ వారం అండి. దాని గురించేనండి. ఉద్వాసన ఎలా చేసుకోవాలి, అమ్మవారికి ఉద్యాపన ఎలా చేసుకోవాలి, ఉద్వాసన ఎలా చేసుకోవాలని చాలామందికి క్వశ్చన్స్ అండి. అయితే సందేహం కలుగుతుంది కదా, తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకున్నాక మనం ఉద్వాసన ఎలా చేయాలి అని సందేహపడుతూ ఉంటారు. ఆ వీడియో కోసమేనండి. కలశాన్ని పెట్టిన కలశాన్ని ఏం చేయాలి అని చాలామందికి డౌట్స్, విపరీతమైన డౌట్స్. ఇది మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి. మా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. చాలామందికి ఏంది నైవేద్యము తినని పక్షాన మనం ఏం చేయాలి, కొంతమంది నైవేద్యం తినరు, దా వాటిని ఏం చేయాలి, కలశాన్ని ఏం చేయాలి, ఇవన్నీ డౌట్స్. చీరే సారే కంపల్సరీ అమ్మవారికి వడిబియ్యం పోసుకోవాలా, ఇవి కూడా డౌట్స్ అండి. లాస్ట్ వారం రోజు పూజ చేసుకోవాలా, ఇన్ని రోజులు కొంతమంది పూజ చేసుకోలేరంట, అయితే లాస్ట్ వారం చేసుకోవాలా చేసుకోకూడదా అని కూడా డౌట్స్ అడుగుతున్నారు. ఆ డౌట్స్కేనండి. డౌట్స్ అంటే లాస్ట్ వారం గురించి ఉద్వాసన ఎలా చేసుకోవాలి, లాస్ట్ వారం పూజ ఎలా చేసుకోవాలి, పండితులను అడిగి తెలుసుకున్నానండి. నా సొంతంగా ఏది చెప్పట్లేను నేనైతే, పండితులను అడిగే చెప్తున్నానండి. అందుకే వీడియో చేస్తున్నాను. నా వీడియోకి సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. Varahi Devi నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకుంటున్నాం కదా, లాస్ట్ శుక్రవారం వచ్చింది, ఏం చేయాలి, ఎలా ఉద్వాసన చెప్పుకోవాలని చాలామందికి ఒక భయం అనేది కలుగుతుందండి. శుక్రవారం రోజు అమ్మవారిని ఉద్వాసన చెప్పాలా, ఇంత పూజ చేసి అని అనుకుంటారు. ఎలా చేసుకోవాలి అని కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఒక్క లైక్ ఇవ్వండి, తెలుసుకోలేని వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ముందుకు వెళ్తుంది ఈ వీడియో అనేది కోరుకుంటున్నాను. చూసే వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఓకేనా? మరి వీడియో వీడియోలకి మరి వీడియోలకి వెళ్ళిపోదామా మరి వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఇప్పుడైతే ముందుగా మనము తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకున్నాం కదా. ప్రతిరోజు కూడా చాలామంది అంట, నాకు నేను గుడికి వెళ్తుంటానండి, మంగళవారం శుక్రవారం టెంపుల్కి వెళ్తుంటాను. అయితే నిమ్మకాయ దీపం పెట్టుకోవచ్చా అని అంటున్నారు. నిమ్మకాయ దీపము Varahi Devi నవరాత్రులు పెట్టుకోవచ్చండి, కానీ గుడిలో పెట్టుకోవాలి, ఇంట్లో పెట్టుకోవద్దండి. యూట్యూబ్లో చూసారంటే తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు కదా అని అనుకుంటున్నారు, కానీ ఇన్ అది కూడా ఇల్లే కదండి. పంతుల్ని అడిగితే ఏం చెప్పారంటే, వద్దమ్మా ఇంట్లో పెట్టద్దు, నిమ్మకాయ దీపం అనేది ఇంట్లో పెట్టద్దు, చాలా శక్తివంతమైన దీపము, అది గుడికే పరిమితం అమ్మ అని చెప్పారు. అందుకే నిమ్మకాయ దీపం అయితే గుడిలో పెట్టుకోవాలంట. ఒకవేళ నిమ్మకాయ దీపం పెట్టుకోవాలనుకుంటే గుడిలో పెట్టుకోండి. ఇలా నిమ్మకాయ దండ వేసినా కానీ ఏం చేస్తారు, చాలామంది నిమ్మకాయ దండలు అమ్మవారికి వేసుకుంటారు కదా ఫోటోకి. అయితే నిమ్మకాయ దండ వేసి గుమ్మానికి కట్టుకోవచ్చా, లేకపోతే ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉంటే మనం స్వీకరించవచ్చా అంటే స్వీకరించవచ్చండి, గుమ్మానికి కట్టుకోవచ్చంట. ఇంకోటి మన ఇంటికి ఏదన్నా రక్షగా కూడా కట్టుకోవచ్చు, రూమ్ రూమ్కి.
మన వాహనాలు ఉంటాయి కదండి, భర్త వాహనాలు, మగవాళ్ళ వాహనాలు ఉంటాయి కదా, దానికి కూడా కట్టచ్చండి, డౌట్ లేదు. కానీ పడేయద్దు, చెత్తలో మాత్రం వెయ్యొద్దండి. పాడైపోతే ఏం చేయాలి? ఒక మేము కట్టలేము, పాడైపోతే ఏం చేయాలి అని అంటున్నారు. పాడైపోతే ఏదన్నా మట్టి ఖాళీ ప్రదేశంలో వెళ్ళి మట్టి తీసి అందులో పాతేసి రండి, లేకపోతే పారే నీళ్ళల్లో వేసి వేయన్నా వేయాలి. కానీ చెత్తలో మాత్రం పడేయొద్దంట. పూజ చేసిన ఫలితం అయితే దక్కదండి. ఇది చూసుకోండి. మనము ఏ ఏ పని చేసినా కానీ చాలా నిష్ఠతో చేయాలండి. ఇంకోటి, ధూపం కంపల్సరీ వేయాలా? రో రోజు వేయాలా లేకపోతే లాస్ట్ రోజే వేయాలంటే రోజు వేసుకోవాలండి. నేనైతే పొద్దున సాయంత్రము నవరాత్రుల్లో పొద్దున సాయంత్రం చేసుకుంటానండి. కానీ ఇప్పుడు వీలు కాలేదు, నాకు హెల్త్ బాగాలేదని. అందుకే నేనైతే కనీసం చెప్పనన్నా చెప్పాలి, తెలుసుకొని చెప్పనన్నా చెప్దామని నేను పంటి పండితులను అడిగి చెప్తున్నానండి. అయితే చ కలశం పెట్టుకుంటారు కదండి, కలశం పెట్టుకున్నాక కలశాన్ని ఏం చేస్తారు అంటే, ఎప్పుడు ఏం చేస్తావు కలశంలో అని అడిగానండి మా ఫ్రెండ్ని. నేనా గు గుమ్మానికన్నా కడతాను, లేకపోతే టెంకాయ కొట్టేసి అందరికీ ప్రసాదంలా పంచుతాను అని చెప్పింది. కానీ ఎక్కువ శాతము పంతులు ఏం చెప్పారంటే, పారే నీటిలో వెయ్యాలమ్మా, ఏదన్నా పారే నీటిలోనన్నా వెయ్యాలి. ఎక్కడికన్నా మనం తీర్థస్థలాలకి వెళ్తే అప్పుడు వరకన్నా క్షేమంగా ఉంచి దాన్ని భద్రపరిచి ఒక బట్ట పెట్టి పట్ కట్టేసి భద్రపరిచి అక్కడ వెళ్ళేటప్పుడన్నా మనము నీళ్ళలో పారే నీళ్ళలో వెయ్యాలి. ఎందుకంటే అది చాలా మంచి పద్ధతి. లేదు మేము పారే నీళ్ళల్లో వెయ్యలేము అనుకుంటే గుమ్మానికి కట్టుకోవచ్చా అండి అని అంటే, కట్టుకోవచ్చు, గుమ్మానికైనా కట్టుకోవచ్చు. కానీ అది పాడైపోతుంది కదా, కుళ్ళిపోతుంది కదా. అనంతరము దాన్ని పారే నీళ్ళల్లో వెయ్యాలి. మంచి నీళ్ళల్లో వేయాలండి. నది నీ నది అన్నా, చెరువు అన్నా, సముద్రం అన్నా ఇలా నీళ్ళల్లో వేయాలి. కానీ మురికి నీళ్ళల్లో మాత్రం వేయకూడదు. చేసిన పూజా ఫలితం అయితే దక్కదండి. పువ్వులైనా సరే మనము మురికి నీళ్ళల్లో వేయకూడదు. ఇక్కడ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళైతే చాలామందికి సముద్రాలు ఉంటాయి, నదులు ఉంటాయి. ఇక్కడ తెలంగాణ ఉన్న వాళ్ళకి కొద్దిగా ఉండవు. హైదరాబాద్లో ఉండ ఉండకపోవచ్చమ్మా, కానీ హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఉంటుంది కదా, దాంట్లో వేయొచ్చా అని అడిగాను నేను. దాంట్లో మురికి నీళ్ళు కలుస్తాయి కదా, మరి వేయొచ్చా అంటే దాంట్లో కూడా వేయొద్దు. కానీ ఇక్కడ గండిపేట సైడ్ మంచి నీళ్ళ చెరువు ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు, తప్పు లేదని చెప్పారండి. కొన్ని కొన్ని చెరువులు ఉన్నాయి మనకు కూడా, ఏం చేస్తాం, చెరువులు ఉన్నాయి, ఆ చెరువులలో కూడా మనం కలిపే కలిపేసుకోవచ్చు, పారే నీళ్ళల్లో వేసుకోవచ్చు, ఏం తప్పు లేదని చెప్పారు. అందుకే చెప్తున్నానండి, ఏ త ఏ చేసినా కానీ జాగ్రత్తగా చెయ్యండి. ఉద్వాసన చెప్పేటప్పుడు కూడా ముందు రోజు మనం లాస్ట్ రోజు పూజ అంతా చేసుకుంటాం కదా, మా పొద్దున్నే ఏ రోజైతే ఎలా ఉద్వాసన చేసే రోజు కూడా మనము నియమ నిష్టలతో మనము ప్రతిరోజు ఎలా చేసుకుంటామో అలా పూజ అయితే చేసుకోవాలండి. కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాక అనంతరము మనము కలశాన్ని పోయిందే, నేనేం చెప్తున్నానో నాకే అర్థం అవుతలేదు.
కలశాన్ని ఏర్పాటు చేసుకుంటాం కదా పంతులు గారు. అయితే ఆ రోజు శుక్రవారం వచ్చిందా మంగళవారం వచ్చినా కానీ మేము కలశాన్ని కదిలించవచ్చా అని అడిగానండి. అయితే కదిలించవచ్చమ్మా, ఈ తొమ్మిది రోజులు కూడా అటువంటి భయాందోళన అయితే పెట్టుకోవద్దు. మనము నవరాత్రులు చేసుకుంటున్నాం కాబట్టి తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలమ్మా. అయితే పూజ అనంతరము అమ్మ అమ్మవారిని తప్పకుండా సాగనంపాలి అని చెప్పారండి. ఆ రోజు శుక్రవారమైనా సరే మంగళవారమైనా సరే చాలా మటుకు శుక్రవారం కదిలించడానికి ఒప్పుకోరు. అలాంటి కొంతమంది ఇబ్బంది పడిపోతారు, చాలా బాధపడిపోతారు. అయితే ఏం చేయాలంటే ఆ రోజు అమ్మవారికి మన నిండు మనసుతో అయితే పూజ చేసుకోండి. మేము ఎలాంటి తప్పులు చేసినా క్షమించమ్మా అనుకో మనము మనస్ఫూర్తిగా వేడుకొని అమ్మవారికి మన శక్తిపూర్వకంగా వడిని అలాగే చీరే సారే వడి నింపుకుంటే వడి బియ్యం అయినా సరే పోసుకోవచ్చు అమ్మా, తప్పు లేదని చెప్పారండి పంతులు గారు. అయితే లాస్ట్కి ఉద్వాసన మంత్రము నేను స్క్రీన్ పైన ఇస్తున్నానండి. ఉద్వాసన మంత్రము రాకపోతే, చదవడానికి రాకపోతే ఓం శ్రీమాతే నమః అనుకుంటూ మూడు సార్లు పైకి లేపి కలశాన్ని యథాస్థానంలో పెడుతున్నామని మనస్ఫూర్తిగా మొక్కి మనం ఆ పని చేయాలి, కదిలించుకోవాలి. అమ్మవారికి దీపము ధూపము పంచో షోడోపచారాల పూజ అయితే తప్పకుండా చేసుకొని లాస్ట్కి ఉద్వాసన అయితే చేసుకోండి. ఇలా ఉద్వాసన చేసిన రోజు కూడా మనం ఎలాగైతే తొమ్మిది రోజులు నియమ నిష్టలతో పాటిస్తామో అలాగే మాంసాహారం తినకుండా శాకాహారమే తిని అమ్మవారికి నైవేద్యం ఎక్కించుకున్నది మనం స్వీకరించాలండి. నైట్ ఉపవాస దీక్ష ఆ రోజుతో సమాప్తం అయిపోతుంది. తెల్లారి మర్నాడు మనము అమ్మవారి పూజా సామాగ్రి అన్నీ ఉంటాయి కదండి. ఆ పూజా సామాగ్రి కూడా ఎక్కడ పడితే అక్కడ దీపాలు దీపాలు ముట్టించిన ఒత్తులైనా సరే ఏవి అయినా సరే ఆకులైనా సరే మనము తమలపాకులని ఆవుకి తినిపించవచ్చు. అలాగే పూల దండలు ఇవన్నీ కూడా తీసి శుభ్రంగా చేసుకోవాలి. ఎటు పడితే అటు పడేయకండి. కలశాన్ని కూడా మనము జాగ్రత్తగా కలశాన్ని కూడా పారే నీళ్ళల్లో వేసేదాకా కూడా ఇంట్లో మాంసాహారం వండకూడదు. ఇదైతే చూసుకోవాలండి. అందరూ కూడా ఈ తప్పులు చెయ్యకూడదు. ఎట్టి పరిస్థితిలో ఇన్ని రోజులు పూజ చేసిన ఫలితం మనకు దక్కాలి అన్నప్పుడు మనం ఆ నియమ నిష్టలు పాటి పాటించాలి. ఇంకోటి, ఎవరికన్నా పండితుల కన్నా ఎవరికన్నా బీద వారికి కాస్త తినగా తినడానికి ఆహారం సమర్పిస్తే చాలా మంచిదమ్మా. ఏదైనా దక్షిణ ఇచ్చి పండితులకి దా అలాగే పప్పు బియ్యము ఇలా ఒక్క పూటకి భోజనం సరిపోయేంతగా ఆహారం దినుసులు ఇస్తేనే కూడా చాలా మంచిది అని చెప్పారండి. అందుకే చెప్తున్నాను, వీలైతే శక్తి కొరకు చేసుకోండి, లేకపోతే ఎవరికన్నా అన్నదానం చేసినా చాలా మంచిది. పూజ అనంతరం ఇది మనము పూజ చేసిన అనంతరము. ఇంకోటి, చాలామంది ముత్తైదువులకి పసుపు బొట్టలు వాయినాలు ఇచ్చుకుంటారు కదండి, అలా కూడా ఇచ్చుకోవచ్చు.
చాలామంది నైటే ఇచ్చుకుంటారండి. చాలామంది వాయినాలు ఇచ్చుకుంటారు కదా, తొమ్మిది రోజులు పూజ చేసి ఆ రోజు నైటే ఇచ్చుకుంటారు. కానీ వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. లేదు ఇయ్యని వాళ్ళు ఉంటే మర్నాడు కూడా ఇచ్చుకోవచ్చమ్మా, తప్పు లేదు. మనము తెల్లారి ఉద్వాసన మనం చేసుకుంటాం కదా, అమ్మవారిని కదిలిస్తాం కదా, ఉద్వాసన చేసిన రోజు కూడా మనము కదిలించి అలా కదిలించి పెట్టాలంట. మొత్తం తీసేయొద్దండి తొమ్మిది రోజులు కూడా. అలా నెమ్మదిగా కలించి కదిలించి యథాస్థానంలో పెడుతున్నామని పెట్టి మొత్తం పీటే పీట అన్నీ కూడా కదిలించేసి ఎక్కడిదక్కడ అన్నీ ముల్లె మూటే సదరినట్టు సదరొద్దమ్మా అని చెప్పారండి పంతులైతే. అందుకే చెప్తున్నాను, మర్నాడు తెల్లారి మనము ఆ పీటే అన్నీ శుభ్రం చేసుకునేటివన్నీ శుభ్రం చేసుకోవాలి. ఫోటో కూడా ఎక్కడ పెట్టుకోవాలి, తీసి అలమారలో పెడతారంట చాలామంది. అలా పెట్టద్దమ్మా, ఏమీ కాదు, దేవుడి స్థలంలో దేవుడి గదిలో పెట్టుకోండి. లేకపోతే గుమ్మం ముందు మనము గుమ్మానికి ఆపోజిట్గా అయినా సరే పెట్టుకోవచ్చంట, మన ఇంటికి రక్షగా ఉంటుంది, ఏమీ కాదు, డౌట్ లేదని చెప్పారండి పండితులైతే. అందుకే చెప్తున్నానండి, విగ్రహమైనా సరే ఫోటో అయినా సరే మనము ఆ పని చేయాలి. అల్మార్లో పెట్టి తాళాలేస్తే ఏమొస్తుందమ్మా అని చెప్పారండి పంతులు. గుమ్మ దేవుడి గదిలో అయినా సరే పెట్టుకోవచ్చు, సరేనా అమ్మా అని చెప్పారు. అయితే ఇంకోటి, గణపతిని పూజ చేసుకుంటాం కదా, చాలామంది ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు కూడా గణపతిని పూజ తయారు చేసుకొని పెట్టుకుంటారు. కానీ అలా చేసుకొని పెట్టుకున్నా సరే గణపతిని పెట్టుకున్న తులసి చెట్లో వేస్తున్నారండి. అలా వేయకూడదంట. మనం ఆహారంలో కూడా వాడుకోవచ్చు, కానీ మాంసాహారంలో వాడద్దు. పసుపు గణపతిని కొద్దిగా మన శరీరానికి పెట్టుకొని స్నానం కూడా చేసుకోవచ్చు అమ్మా. లేదు మేము పెట్టుకోలేమండి, మాకు ఇన్ఫెక్షన్ అవుతుంది ఏదన్నా, పసుపు కొంతమందికి పడదండి, అందరికీ పడదు, కొంతమందికి పడుతుంది. అందుకే చెప్తున్నాను. అయితే పార నీళ్ళల్లో కూడా మనము వేసుకోవచ్చు. ఇంట్లో చె తులసి చెట్టు కాకుండా వేరే మొక్కల్లో వేసుకోవచ్చమ్మా అని చెప్పారండి. ఆహార దినుసులో కూడా పా కూరల్లో అయినా మనము వాడుకోవచ్చు, తప్పు లేదమ్మా. తినే ఆహారంలో కూడా పసుపుని మనము ఎక్కడ పడితే అక్కడ మనం గౌరమ్మని చేసుకుంటాం కదా, దాన్ని కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు అని చెప్పారండి. చాలామంది కొంతమంది లేడీస్ అయితే అమ్మవారిని మనం తయారు చేసుకుంటాం కదా గౌరమ్మని, మేమైతే మొత్తం ఫేస్కి అంతా రుద్దుకొని స్నానం నైట్ అంతా రుద్దుకొని అలాగే ఉండి తెల్లారి స్నానం అయితే చేసుకుంటామండి. నాకైతే ప్రతి ప్రతి పూజకి ఇలా అలవాటండి. ఇంట్లో నోములైనా సరే వ్రతాలైనా సరే మా అమ్మ వాళ్ళు అంటే పెద్దవాళ్ళు ఇలా చేపించేవాళ్ళండి. అలా కూడా చేసుకోవచ్చంట, తప్పు లేదండి. మనం ఇంకోటి Varahi Devi నవరాత్రులు పూజలో చీర ఎక్కిస్తాం కదా, బ్లౌజ్ పీసులైనా చీర అయినా సరే ఎక్కించుకుంటాం కదా. మనం ఎక్కించుకున్నవి మన దగ్గరే ఉంచుకోవాలంట, వేరే వాళ్ళకి ఇవ్వద్దు. వేరే వాళ్ళకి ఈ ఇచ్చేటివి మనం పెట్టుకోవచ్చా అమ్మవారి దగ్గర అంటే తప్పకుండా పెట్టుకోండి, పెట్టి వాళ్ళకు కూడా ఇవ్వచ్చు వాయినాల ద్వారా, తప్పులేదండి అని చెప్పారండి పంతులు అయితే.
ఈ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి తప్పకుండా. కానీ ఎట్టి పరిస్థితిలో మనమైతే తొమ్మిది రోజులు చేసిన పూజా ఫలితాన్ని కూడా తప్పకుండా అందరికీ దక్కుతుందండి. దక్కదు అనే సమస్య లేదండి. Varahi Devi మాత దీక్ష పరిపూర్ణం అయిపోతుంది ఈ శుక్రవారంతో. ఆ రోజు నిండు మనసుతో అయితే పూజ అయితే చేసుకోండి. తొందర తొందరగా హడావిడి పడకుండా, ఎట్టి భయాందోళన కూడా పెట్టుకోకుండా మనము మనశ్శాంతితో పూజ అయితే చేసుకోవాలి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఎలాగైతే మనము మంగళహారతులు అన్నీ పాడుకున్నామో, పాటలు స్తోత్రాలు అవన్నీ చదువుకోవాలి. లాస్ట్ వారం కూడా లాస్ట్ వారం ఏదో టైం అయిపోతుందని తొందర తొందరగా పూజ చేసుకుంటారమ్మా చాలామంది. అలా ఎప్పుడు కూడా చెయ్యొద్దని చెప్పారండి పంతులు పంతులు గారు అయితే. అందుకే
పూజలో మనము నైవేద్యము అమ్మవారికి పెడుతుంటాం కదండి. చాలామంది కొంతమంది తినని వాళ్ళు కూడా ఉంటారండి. అయితే నైవేద్యం తినని వాళ్ళు ఉంటే ఆ నైవేద్యం ఏం చేయాలి అని అనుకుంటున్నారు. Varahi Devi నవరాత్రుల్లో మనము నైవేద్యం పెడుతుంటాం కదండి. నైవేద్యం పెట్టి అమ్మవారికి దుంపలు అయితే పెడుతుంటాం. కొంతమంది తినరు, తినని వాళ్ళు కూడా ఉంటారండి. అయితే ఏం చేయాలి అని అడుగుతున్నారు. తినని వాళ్ళు ఉంటే ఒకవేళ తినకపోతే, తినని పక్షాన అవి వేస్ట్ అయితే చేయొద్దు, చెత్తలో మాత్రం వెయ్యొద్దండి, ఆవుకు సమర్పించండి. బెల్లం దీపం పెడతాం కదా, బెల్లం దీపం కూడా ఆవుకు సమర్పించండి. లేకపోతే ఏదన్నా స్వీట్ చేసి అయినా సరే తినొచ్చు. ఎక్కువ ఆవుకి సమర్పిస్తేనే చాలా మంచిదండి. సకల దేవతలు ఉంటారు కదమ్మా ఆవుకు పెడితే అన్నారు పండితులు. అందుకే చెప్తున్నానండి, సకల దేవతల అనుగ్రహం అయితే మనకైతే ఉంటుంది. బెల్లమైనా సరే కొబ్బరికాయ అయినా సరే నేను దీపం పెడితే ఆవుకే పెడతానండి. అలా ఆవుకి అది కూడా చిన్న చిన్న ముక్కలు చేసి దానికి తినిపించాలంట మనము. అప్పుడు దాని గొంతులో విరకకుండా ఉంటుందమ్మా, జాగ్రత్తగా తినిపించండి అని. మన ద్వారా ఏ ప్రాణికైనా హాని, ఎదుటి మనిషికైనా కానీ హానికరం అనేది జరగద్దమ్మా, ఇలా చూసుకోండి అని చెప్పారండి పంతులు గారు అయితే. అందుకే చెప్తున్నాను, నైవేద్యము బెల్లమైనా సరే, దీ బెల్లం దీపమైనా సరే, బెల్లంతో దీపం పెడతారు కదా, అదే బెల్లం గడ్డ అవైనా సరే, ఇంకోటి మనము కందగడ్డ ఉంటుంది కదా, ఆ కందగడ్డను కూడా చిన్న చిన్న ముక్కలు చేసి ఆవుకు తినిపించండి. చాలా మంచి ఫలితాలు అయితే దక్కుతాయండి. ఎందుకంటే ఆవులో సకల దేవతలు ఉంటారు కాబట్టి మనకైతే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని పండితులైతే చెప్తున్నారండి. ఇంకోటి ఆవుకి ఏమేమి తినిపించాలి అంటే, Varahi Devi మాత పూజలో మనం ఏవైతే వాడామో అవి తమలపాకులు కూడా తినిపించచ్చంట, తప్పు లేదమ్మా, తమలపాకులు కూడా తినిపించాలి అని చెప్పారండి పండితులైతే ఇలా చెప్పారండి. అందుకే మీకు అందరికీ కూడా చెప్తున్నాను, నాకు తెలిసిందే అడిగి చెప్తున్నానండి.
చాలామంది భయపడిపోతూ ఉంటారండి. పాడైపోయినాయండి. పాడైపోతే ఒకవేళ దుంపలు పాడైపోయినాయి, ఆ దుంపలు ఆవు కూడా తినిపించలేము కదండి. అప్పుడు వాటిని ఏం చేయాలి అంటే పారే నీటిలోనన్నా వేయచ్చు, లేదంటే ఏదన్నా ఖాళీ స్థలంలో గుంత తీసి పెడితే కూడా చీమలన్నా సరే తింటాయమ్మా, తప్పులేదు అని చెప్పారండి. అందుకే చెప్తున్నాను, ఎవరన్నా అమ్మవారికి పానకం ఎక్కిస్తారు కదా, అది కూడా వ్యర్థంగా ఏది కూడా బయట పడేయద్దు, చెత్తలో పడేయద్దు. పానకమైనా సరే చెట్లల్లో వేసేయండి, చీమలు తింటాయి, చీమలకి ఆహారంగా ఉంటుంది. లేదంటే అలా పెట్టేయండి, చీమలు వచ్చి కూడా తీసుకుంటాయండి. లేకపోతే మనము ఏదన్నా పారే నీళ్ళల్లో వీలుంటే వేసుకోవచ్చమ్మా అని చెప్పారు. అందుకే చెప్తున్నాను.
నేను అందరికీ తెలియజేస్తున్నాను. నాకు తెలిసింది చెప్తున్నానండి. మీకు ఏదన్నా తెలిస్తే కామెంట్స్లో పెట్టండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తానండి. నేనైతే చెప్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్స్లో పెట్టండి. తప్పకుండా పంతుల్ని అడిగి నాకు తెలియని విషయాలు కూడా నేను పండితుల్ని అడిగి చెప్తానండి తప్పకుండా. ఓకేనా? మరి ఉంటానండి. నా వీడియోకి ఒక లైక్, సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.